హలో అండి, అందరికీ నమస్తే. సో మనమైతే చాలా రోజులు అయిపోయింది పూర్ణిమలో ఉన్న కలెక్షన్ చూపించడం నాగశ్రీ డైరీస్లో. సో ఇవాళ మాత్రం లేట్గా వచ్చాం కదా, అందుకని లేటెస్ట్గా బ్యూటిఫుల్ కలెక్షన్స్తో ప్యూర్ జార్జెట్ అండి. అన్నీ కూడా డిజైనర్ కలెక్షన్స్, అన్నీ యంగ్స్టర్స్కి సెట్ అయ్యేలాగా ఇప్పుడున్న పెళ్ళిళ్ళు వాటికి సందర్భంగా మంచి వర్క్ శారీస్ చూపిస్తున్నా. అది కూడా స్టోర్లో ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత త్రీ డేస్ వరకు సేల్ ఉంటుందండి, ఓన్లీ వర్క్ శారీస్. అంతేకాదు మన పూర్ణిమలో ఎఫ్ టూ సేల్ కూడా నడుస్తుంది, మీ అందరికీ తెలుసు కదా. ఎఫ్ టూ సోల్ సేల్లో టెన్ థౌజండ్ ఉన్న katan saris two thousand seven hundred fifty రూపీస్కి ఇస్తున్నాం. వాటికైతే స్టోర్స్కి వచ్చేసేయండి. ఇప్పుడు మాత్రం నేను ఇవాళ చూపించే జార్జెట్ శారీస్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఫ్లాట్ ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో చూపిస్తున్నాను. ఓన్లీ ఉన్నంత వరకు ఇచ్చేస్తానండి, స్టోర్కైనా సరే ఆఫ్లైన్కైనా ఆన్లైన్కైనా. ఒక్కొక్కసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రైజెస్ చెప్తూ ఉంటాను. మీకు నచ్చితే ఆన్లైన్ వాళ్ళైనా బుక్ చేసుకోండి, లేదు దగ్గరగా ఉన్న వాళ్ళైతే మన Poornima prints Kukatpally branch visit అవ్వండి. సో ఫస్ట్ శారీ అండి, మంచి విస్కోస్ జార్జెట్ మీద శారీ అంతా కూడా మనకి ఇలా మగ్గం వర్క్ వచ్చింది, హ్యాండ్ వర్క్. సో ఇవన్నీ కూడా ఒక్కొక్క పీస్ ఉంది కాబట్టి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఈ శారీస్ అన్నీ మీకు ఇచ్చేస్తున్నాను. సో మంచి విస్కోస్ జార్జెట్ మీద ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వీవింగ్ వచ్చి శారీ అంతా కూడా ఇలా బార్డర్ వచ్చిందండి, స్కాలప్స్ ఇలా వచ్చాయి. సో ఇది మీకు జనరల్ ప్రైస్ అయితే లెవెన్ థౌజండ్ రూపీస్ ఉంది. ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్లో మీకు జస్ట్ ఫైవ్ చేంజ్లోనే వచ్చేస్తుంది. దానికి చక్కగా మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఇది బ్లౌజ్, బ్యూటిఫుల్ బ్లౌజ్, చక్కటి శారీ అండి, చాలా చాలా బాగుంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్ శారీస్ అండి, అంటే ఎంబ్రాయిడింగ్ శారీస్, అంటే మిషన్ ఎంబ్రాయిడరీస్ కాదు, అన్ని pure designer collection. Flat forty and fifty కూడా ఇస్తున్నాను. అండ్ వన్ మోర్ శారీ, ఇది కూడా మనకి మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలా హ్యాండ్ వర్కే వస్తుంది, స్కాలప్ ఇచ్చి మొత్తం హ్యాండ్ వర్క్ చేశారు. సో శారీ మొత్తం కూడా ఇలా బంచెస్ అనేది శారీలో ఉన్నాయి. బ్యూటిఫుల్ శారీ. సో బ్లౌజ్ కూడా మనకి ఇందులోనే వితౌట్ స్టిచ్చింగ్లో బ్లౌజ్ ఉంటుంది. సో విత్ స్టిచ్చింగ్లో కావాలన్నా వితౌట్ స్టిచ్చింగ్లో కావాలన్నా ఒక్కొక్క శారీలో డిఫరెంట్గా అవైలబుల్ ఉన్నాయి. వన్ మోర్ పింక్ శారీ అండి, మంచి పింక్ శారీ, చాలా చక్కటి పింక్ శారీ అండి ఇది. సో ఇవన్నీ కూడా మీకు సెవెన్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. వాటి మీద flat forty and fifty percent డిస్కౌంట్లో ఇస్తున్నాము. ఇది మనకి రౌండ్ షేప్లో ఉన్న మిర్రర్ కాకుండా సో ఎర్త్ యాంగిల్లో అలాగే డైమండ్ షేప్లో ఇలా ఒక డిఫరెంట్ యాంగిల్స్లో ఈ మిర్రర్ వర్క్స్ అనేది శారీలో కంప్లీట్గా మోతీస్తో హ్యాండ్ వర్క్ చేశారండి. దానికి ఇలా బ్లౌజ్ వచ్చింది. బ్యూటిఫుల్ శారీ, చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది శారీ కూడా.
సో ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిస్కౌంట్ ఉంది. ఆన్లైన్ వాళ్ళకి వాట్సాప్ చేయండి, ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ వాళ్ళు మీకు చెప్పేస్తారు. వన్ మోర్ శారీ అండి, ఫాలింగ్ ఆర్గంజా. ఇవన్నీ కూడా hand embroidering saris. Falling organza మీద మీకు ఇక్కడ మొత్తం శారీలో ఫ్లవర్లో వర్క్ ఇచ్చారు, అలాగే ట్రాజిల్స్ ఇచ్చారు. ఫాలింగ్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా మీకు తెలుసు ప్రజెంట్ ఎంత ట్రెండింగో. సో సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి ఎఫ్ టూ సేల్లో ఇవన్నీ కూడా నేను మీకు ఫ్లాట్ ఫార్టీ ఆర్ ఫిఫ్టీ డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాను. One more beautiful designer sari అండి, బ్యూటిఫుల్ డిజైనర్ శారీ. శారీ అంతా కూడా టిష్యూ ఫాలింగ్ శారీ అండి ఇది. మొత్తం ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే కర్దానా అండ్ చిప్స్ అండ్ మోతీ వర్క్తో శారీని మొత్తం కూడా డిజైన్ చేశారు. బ్యూటిఫుల్ కలెక్షన్ ఇవన్నీ కూడా. One more Russian silk sari అండి, లైట్ వెయిట్లో ఉంటుంది, రష్యన్ సిల్క్ ఉంటుంది. కర్దానా అండ్ మోతీస్ ఈ శారీలో డిజైన్ అయ్యింది. సో సింపుల్ బార్డరు, చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. ప్రైస్ కూడా అంతే లైట్ వెయిట్లో ఉంటుంది, వర్క్ లైట్గా ఉంది కాబట్టి. సో మనకి దానికి బాందిని బ్లౌజ్ అండి, పటోలా వీవింగ్ స్టైల్లో బాందిని బ్లౌజ్. ఇదంతా కూడా వీవింగ్ అండి. ఇది ఇక్కడ వచ్చేసి మనకి స్లీవ్స్కి మళ్ళీ మగ్గం వర్క్, హ్యాండ్ వర్క్ అనేది స్లీవ్స్కి ఇచ్చారు. సో ఇదే ఇదే బ్లౌజ్లో ఏదైతే డిజైన్ ఉందో ఇందులో పళ్ళులో కూడా ఇలా చక్కగా ట్రాజిల్స్ అనేది ఇచ్చారు. చాలా డిఫరెంట్ లుక్ వచ్చింది దానివల్ల శారీ. అండ్ మోరోవర్ అండి, నాకు ఈ చీర అయితే చాలా బాగా నచ్చింది. నేను దీక్షాన్ని కూడా తీసుకోమన్నాను ఈ శారీ, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ శారీ అంతా కూడా ఫాలింగ్ ఆర్గంజా ఉంటుంది, లీఫ్ డిజైన్లో హ్యాండ్ వర్క్ వచ్చేసి శారీ అంతా కూడా ఇలా డిజైన్ చేశారు. అలాగే మనకి బార్డర్ అంతా కూడా ఇలా కర్దానా వర్క్ వచ్చింది, అలాగే బీడ్స్ వచ్చాయి. బ్యూటిఫుల్ శారీ అండి. ఇవన్నీ కూడా మీకు ఫైవ్ థౌజండ్ నుంచి almost after discount four to five వచ్చేస్తాయండి. అండ్ అందులోనే ఇంకొక డిజైన్ అండి, అందులోనే ఆనియన్ పింక్, డార్క్ ఆనియన్ పింక్తో one more design. Beautiful saris ఇవన్నీ కూడా. So light shade, dark shade అంటుంది. ఈ రెండింటికి కూడా, ఈ గ్రీన్కి అండ్ పింక్కి కూడా బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. వన్ మోర్ శారీ అండి, ఇది కూడా మనకి కంప్లీట్గా హ్యాండ్ వర్క్ చేసిన శారీ అనండి. శారీ అంతా కూడా మనకి చిప్స్ అండ్ కడ్దానాతో శారీని మొత్తం స్కాలప్ డిజైన్ చేసుకొని శారీ అంతా కూడా బార్డర్ మనకి ఇలా డిజైన్ చేశారు. బ్యూటిఫుల్గా ఉంది కదా, లైట్ వెయిట్గా ఉంది శారీ. ప్రైస్ కూడా ఒకసారి రఫ్గా చెప్పేస్తాను. ఇది మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ ఫోర్ థౌజండ్ చేంజ్కే వచ్చేస్తుందండి. అండ్ అందులోనే one more sari, beautiful sari. అలాగే ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. టిష్యూ జార్జెట్ ఇది. కొద్దిగా మనకి క్రష్డ్ కావాలని అడుగుతున్నారని క్రష్ చేపించాను, చాలా బాగుంది. ఈ శారీలో తీసుకున్న వర్క్ బార్డర్ ఈవినింగ్ ఫంక్షన్స్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. కర్దానాతో ఈ శారీ అంతా కూడా బార్డర్ వచ్చింది, అలాగే ఫ్లవర్ వచ్చింది. చాలా నీట్ డిజైన్తో, అసలు మాటలు లేవండి ఈ శారీకి అయితే, అంత బాగుంది. వన్ మోర్ గ్రే కలర్ మోతీ వర్క్తో కర్దానాతో శారీని డిఫరెంట్గా డిజైన్ చేశారండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్గా ఉంటాయి, యంగ్స్టర్స్ దగ్గర నుంచి ఫిఫ్టీ వరకు చాలా బాగుంటాయండి. బ్యూటిఫుల్ పైపింగ్ కూడా నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో పైపింగ్ ఇచ్చారు. అలాగే బ్లౌజ్ ఫుల్ హెవీ వర్క్ ఇచ్చారు. ఇది టోటల్ బ్లౌజ్, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చక్కటి బ్లౌజ్.
అలాగే మంచిగా నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి కనకాంబరం కలర్లో ఉంటుందండి. బ్యూటిఫుల్ శారీ ఇదైతే చాలా చాలా బాగుంది. ఫాలింగ్ ఆర్గంజా చిన్న చిన్న మోతీ వర్క్తో శారీని అంతా కూడా ఇలా డిజైన్ చేశారు. చాలా చాలా బాగుంది శారీ అయితే, బ్యూటిఫుల్ శారీ. అందులోనే పిస్తా గ్రీన్, అందులోనే మంచి పిస్తా గ్రీన్ శారీ అండి, ఎక్సలెంట్గా ఉంది. ఇవన్నీ కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ మ్యాక్సిమం ఈ శారీస్ త్రీ థౌజండ్ చేంజ్కే వచ్చేస్తాయి మన డిస్కౌంట్లో. సేమ్ ఫ్యాబ్రిక్లోనే మనకి మిర్రర్ వర్క్ వచ్చింది, సైడ్ స్టోన్ వర్క్ ఇచ్చారు రామా గ్రీన్ కలర్లో. ఇవన్నీ మీకు just three thousand change, four థౌజండ్లోనే ఈ శారీస్ అన్నీ అవైలబుల్ వస్తాయి. Russian silk one more same design అండి, రష్యన్ సిల్క్లోనే బ్యూటిఫుల్. అందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ రాణి పింక్. ఇది ఈ శారీ అయితే అస్సలు మాటలు లేవండి. ఇది కూడా మనకి ఫాలింగ్ ఆర్గంజా, ఇవన్నీ కూడా హ్యాండ్ వర్క్ శారీస్ అండి. చాలా రేర్గా దొరికే కలెక్షన్ ఇవన్నీ కూడా. సో ఈ శారీ కూడా బ్యూటిఫుల్గా ఉంది. వర్క్ ఏం లేనప్పటికీ మనకి మంచి ఫాలింగ్ టిష్యూ ఆర్గంజా శారీ చాలా చాలా బాగుంది. డిజైనర్ కలెక్షన్ ఫాలింగ్ ఆర్గంజాలో ఆల్ ఓవర్ శారీ అంతా రేషం వర్క్తో పాటు కింద బార్డర్ని హైలైట్ చేశారు. అందులోనే వన్ మోర్ కలర్. సో ఈ శారీ ఏంటంటే మనకి మొత్తం navy blue peacock blue colour combination మీద కర్దానాతో అండ్ అన్నీ అండి, ఇంకా మోతీ కావచ్చు, కర్దానా కావచ్చు, స్కాలప్ చేసి శారీని కూడా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. చాలా బాగుంది ఇది. And onion pink, one more sari onion pink. ఇలా చూసుకుంటూ వెళ్తే మీరు ఒక్కసారి కనుక పూర్ణిమాని విజిట్ అయితే ఇందులో సేల్లో ఉన్న కలెక్షన్స్ చాలా బాగున్నాయి. సో ఒక్కొక్క చీర ఒక్కొక్క బ్యూటిఫుల్ శారీ అండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ ఈ శారీ చూడండి, లైట్ గ్రేకి డార్క్ బ్లాక్ కలర్ కాంబినేషన్ ఇచ్చి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా కర్దానా వర్క్ ఇచ్చారండి, స్టోన్ అండ్ కర్దానా వర్క్. సో కంప్లీట్గా మంచి గ్రాండ్ లుక్ ఉంది, శారీ సింపుల్గా ఉంది, ఎవరికైనా బాగుండేలాగా ఉంది. చీర మాత్రం చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఈ సేల్లో, ఈ ఎఫ్ టూ సేల్లో మన పూర్ణిమలో జస్ట్ చాలా డిస్కౌంట్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఒక్కసారి మన పేజ్ని కూడా చూడండి. ఇవైతే నేను ఫార్టీ అండ్ ఫిఫ్టీ డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నాను. ఆఫ్టర్ డిస్కౌంట్ స్టార్టింగ్ ప్రైస్ ఇవన్నీ మీకు త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు మాత్రమే వచ్చేస్తాయి. వన్ మోర్ జర్దోసి వర్క్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి శారీ ఆల్ ఓవర్ని హైలైట్ చేసేలాగా బుటాని డిజైన్ చేశారు ప్యూర్ జర్దోసి వర్క్తో. చాలా బాగుంది. ఇవి లైట్ వెయిట్గా ఉంటాయండి. సో అందుకే చెప్తున్నాను ఎవరికైనా బాగుంటాయి ఇవి. చాలా లైట్ వెయిట్ అండి శారీస్.
ఇది. అండ్ వన్ మోర్, అసలు ఈ శారీ ఎవరికి నచ్చదు అనేలాగా ఉండదండి. ఎందుకంటే కలరు డిఫరెంట్ ఉంది అండ్ ఈ శారీలో తీసుకున్న డిజైనింగ్ కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. చాలా అంటే చాలా డిఫరెంట్ శారీ, డిజైనర్ శారీ, కంప్లీట్గా యూనిక్ పీస్ అండి ఇది. సూపర్ శారీ. సో కళ్ళు మూసుకొని ఇవన్నీ కూడా స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్ చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది ఫైనల్ ప్రైస్ ఎంత వస్తున్నాయో ఒక్కసారి ఆన్లైన్లో చెక్ చేసుకోండి. నేను ఎందుకు చెప్పట్లేదంటే ప్రతిదీ డిస్కౌంట్ చేసి చెప్పడానికి మీకు టైం సరిపోదు, ఎక్కువ కలెక్షన్ చూపించాలని ఒక ఉద్దేశమేనండి. అప్పటికి నేను చెప్పేసాను మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ రఫ్గా త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి అన్ని చీరలు మీకు మ్యాక్సిమం సిక్స్ థౌజండ్ వరకే ఉంటాయండి, అంతే. ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్తున్నాను. వన్ మోర్ డిజైనర్ శారీ అండి. మంచి లైట్ పీచ్ కలర్కి వైన్ మెరూన్తో కాంట్రాస్ట్ టూ షేడ్స్లో ఈ శారీని డిజైన్ చేశారు. సో చాలా బాగుంది కదా, ఈ డిజైనే చాలా బాగుంది, దానికి తగ్గట్టు ఫ్యాబ్రిక్ ఇంకా బాగుంది. ఇవన్నీ కూడా బ్లౌజెస్ ఇలా వస్తాయి, కాంట్రాస్ట్ బ్లౌజ్ స్లీవ్స్కి ఇలా వస్తుంది అనమాట. వన్ మోర్ హ్యాండ్లూమ్ శారీ అండి ఇది. హ్యాండ్లూమ్ అంటే కాటన్ అనుకుంటారేమో, కాదండి, ఫాలింగ్ శారీ ఇది. సో ఫాలింగ్ శారీలోనే ప్యూర్ మనకి ఇది కూడా మనకి హ్యాండ్ వర్క్ చేసింది. టూ షేడ్స్లో ఉండే, ఒకటి డార్క్ గ్రీన్, ఒకటి లైట్ గ్రీన్, టూ షేడ్స్లో ఉంటాయి ఇవి. చాలా చాలా బాగుంటాయి చీరలు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిన డిజైన్ అండి. సో కలర్ కలర్ ఎలాగో పింక్ ఎవరికైనా నచ్చుతుంది. నాకు ఈ శారీలో ఉన్న డిజైన్ అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో నాకైతే తెలియదు కానండి, చాలా చాలా బాగుంది ఈ శారీ. వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. చాలా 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 డిఫరెంట్గా ఉంది. సో నీట్ ఫినిషింగ్తో దగ్గర దగ్గరగా బుటాస్తో మంచి వైన్ కాం కాంబినేషన్తో శారీని చక్కగా అందంగా డిజైన్ చేశారు. అండ్ లైట్ వెయిట్ ఉంది అండ్ డార్క్ కలర్ చాలా బాగుంది. సో ఇటువంటి శారీస్ అన్నీ కూడా మనకి ఇప్పుడు డిస్కౌంట్లో వస్తున్నాయి కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దండి. తప్పకుండా మన పూర్ణిమ కూకట్పల్లి బ్రాంచ్ని విజిట్ అవ్వండి. ఎఫ్ టూ సేల్లో మీరు కూడా పాల్గొనండి. బోలెడు కలెక్షన్ని చూడొచ్చు, మంచి డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి.